Hello friends, welcome back to our channel. ఈ వీడియో కంటే ముందు వీడియోలో ఫ్రాక్ కటింగ్ చూపించాను కదా, ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూసేద్దాము. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, నేను కట్ చేసి ఇస్తే అక్క కుట్టుకుంటుందని చెప్పి నా మిషన్ పైన కుట్టుకుంటుంది. ఇప్పుడు బాడీ పార్ట్ లైనింగ్ జాయింట్ చేస్తుంది. ఫ్రంట్ ఇది వీనెక్ పెట్టాను కదా, కటింగ్ వీడియో చూసినట్లయితే మీకు ఇది అర్థమవుతుంది. అందుకే ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఫస్ట్ ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఇప్పుడు ఇలా సెట్ చేసుకుంటుంది. మ్యాక్సిమం బాడీ పార్ట్కి అయితే కాటన్ వేయడమే బాగుంటుంది, నే నా ఒపీనియన్. పాలిస్టర్ ఇవి వేయొద్దు, ఫినిషింగ్ నీట్గా ఉండదన్నమాట. సో ఇప్పుడు ఈ అక్క కొంచెం ఎక్కువ గేరా కాకుండా కొంచెం మనకి కాబట్టి అడ్జస్ట్ చేస్తూ కుడుతుంది అనమాట. అంటే లైనింగ్ ఎక్కువ కాకుండా తీసుకోకుండా అడ్జస్ట్ చేస్తూ అలా కుడుతుంది. ఇంకా నేనైతే ఇలా సెట్ చేస్తున్నాను, అక్కకి ఈజీగా ఉండాలని చెప్పేసి. ఇలా పిన్స్ ఉంటాయి కదా నా దగ్గర, ఈ పిన్స్ అనేవి ఇలా సెట్ చేస్తున్నాను. సెట్ చేసిన తర్వాత ఇంకా నెక్ ఇలా కుట్టేసుకొని రివర్స్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇది ఉల్టా ఉందా సీదా ఉందా చూసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ చూసుకొని దానిపైన సీదా పైన ఈ లైనింగ్ పెట్టేసుకోవాలి. ఇట్లా అక్కడక్కడ ఈ పిన్స్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక పాదం ఇంచు మందంతో వీ నెక్ చాలా అంటే చాలా మంచిగా వచ్చింది, బాగా వచ్చింది. నేను తమ్నేల్లో చూసారు కదా, చూపించాను కదా, కటింగ్ వీడియోలో కూడా ఉంటుంది. నేను ఈ పిక్ని ఇక్కడ ఎక్కడైనా యాడ్ చేస్తాను చూడండి, కొంచెం చిన్నగా యాడ్ చేస్తాను ఫ్రాక్ పిక్ని. సో ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా ఒక పాదం ఇంచు దూరంతో వెడల్పులో ఇట్లా కుట్టు వేసుకోండి. ఇక్కడ వీనెక్ పెట్టాం కదా, ఇక్కడ నీడిల్ని కిందికి దించి ఇలా క్లాత్ని టర్న్ చేసి మళ్ళీ కుట్టు వేసుకుంటూ రావాలి. నీడిల్ని కిందికి దింపి జరిపినట్లయితే మనకి ఈజీగా జరుపు జరుగుతుంది, కుట్టు కూడా మనకి అటు ఇటుగా పోదనమాట, మంచిగా వస్తుంది. కొంచెం ఈ మిషన్ కూడా నాకు ప్రాబ్లం వచ్చింది. నేను ఊర్లో చేపిస్తే కొంచెం అంత మంచిగా చేయరనమాట, లోపల ఏదో ప్రాబ్లం ఉంది. మందంవి అలాంటివి కుట్టినప్పుడు కొంచెం ప్రాబ్లం వస్తుంది, కుట్టు మంచిగా లేదు, కత్తెర కూడా బాగాలేదు. తర్వాత నేను చేయించుకున్నాను లేండి, రెండు చేయించుకున్నాను. ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న సిటీ లాగా ఉంటుంది కదా ఊరు, అక్కడ చేయించుకున్నాను. మాది కూడా అన్నీ ఉంటాయి మా ఊర్లో కూడా, కానీ కొంచెం చేయలేదన్నమాట మిషన్. నేను కొన్నప్పటి నుంచి, నేను కొని ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది, నేను కొన్నప్పటి నుంచి నాకు ఎటువంటి ప్రాబ్లం ఇవ్వలేదు. రీసెంట్గానే ఈ ప్రాబ్లం వచ్చింది, నేను చేయించుకున్నాను. ఇంకా అక్కడ ఊర్లో చేపిస్తే ఏంటంటే ఆ కుట్టు వరకే చేస్తున్నారు, తర్వాత ఒక ఒకటి రెండు సార్లకు వస్తుంది, ఒక బ్లౌజ్ కుట్టేంత వరకు మళ్ళీ కుట్టు అనేది పోతుంది. ఇంకా మొత్తం లోపలంతా సెట్టింగ్స్ అంతా చేసేసారు, నేను చేపించుకున్నాను. ఇంకా వేరేవేవో వేశారనమాట. సో అది ఓకే, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఇలా కుట్టు వేసుకున్నాం కదా, కుట్టు వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో దీన్ని మొత్తం ఇట్లా కట్ చేసేసుకోవాలి.
ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనకి రౌండ్ అనేది ఏం లేదు, స్ట్రైట్గానే ఉంది. ఇక్కడ వీ నెక్ ఉంది కదా, వీ నెక్ అంటే కింద షేప్ ఉంది కదా, ఆ షేప్ దగ్గర ఏంటంటే చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. చిన్న టక్స్ ఇచ్చుకుంటే మనకి ఇంకా అవసరం లేదు. ఇంకా రౌండ్ నెక్ అయితేనేమో అక్కడక్కడక్కడక్కడ ఇవ్వాలి. ఇక అక్క నేనేం చేశానంటే, నాకు ఇంట్లో పనులు ఉంటాయి, ఇంకా తర్వాత నాకు డ్యూటీ ఉంటుంది, తర నేను నా పనులన్నీ చేసుకుంటూ నేను ఆ ట్రైప్యాడ్ ఆన్ చేసి పెట్టిపోయాను అనమాట. ఇంకా అక్క కుట్టి బాగొచ్చిందా లేదా అనేది నాకు చూపించింది. నేను వచ్చిన తర్వాత చెప్తున్నాను, ఇక్కడ టక్స్ ఇవ్వాలక్క, ఇట్లా కొంచెం కట్ చేసుకోవాలి, నీట్ ఫినిషింగ్ ఉంటుందని చెప్తున్నాను. నా పని నేను చేసుకున్నాను, ట్రైప్యాడ్ ఆన్ చేసిపోయి. ఇక్కడ చూడండి నేను కట్ చేస్తున్నాడు అక్కడక్కడ, ఇక్కడ అవసరం లేదు కానీ ఇగో మనకి మూల తిరిగే దగ్గర కట్ చేసుకోవాలి కొంచెం. సో ఇలా కట్ చేస్తే కట్ చేసిన తర్వాత టర్న్ చేసేసేయాలి, రివర్స్ తిప్పేసి కుట్టు వేసేసుకోవాలి. టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చూడండి, ఇలా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. చిన్న పిల్లల ఫ్రాక్ అవన్నీ వైరల్ అయ్యాయి, చాలా వైరల్ అయ్యాయి. అవన్నీ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. నేను కొంచెం పట్టించుకోవడం వల్ల కొంచెం ఛానల్ అనేది వెనుకబడ్డది. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెడతాను. శారీస్ బిజినెస్ కూడా స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాను ఆన్లైన్. ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి. సో ఇలా కుట్టేసుకోవాలి. ఇక్కడ మూల దగ్గర నీడిల్ని కిందికి దించేసి ఇప్పుడు చూడండి ఎట్లా టర్న్ చేసిందో అట్లా ఇట్లా మలుపుకొని మళ్ళీ నీట్గా ఇలా నీట్గా అనుకుంటూ కుట్టు వేసుకోవాలి. క్యాన్వాస్ కూడా వేసుకుంటే బాగా వస్తుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇంకా ఇంకా వీళ్ళకి కుట్టరాదు కాబట్టి ఇంకా నేను అంత రిస్క్ తీసుకోలేదన్నమాట. ఇంకా డైలీ వేర్కి అన్నారు కాబట్టి కట్ చేసిస్తే వాళ్ళే కుట్టుకున్నారు. అప్పుడప్పుడు నేను చెప్తూ ఉన్నాను, వాళ్ళు కుడుతున్నారు అనమాట, అంతే. ఇలా సరిగ్గా వచ్చిందా రాలేదనేసి చెక్ చేశాను. ఇట్లా నేర్పించే వాళ్ళకు కూడా ఇలాగే ఉంటుందన్నమాట. కాకపోతే అప్పుడు మనం ప్రతిదానికి దగ్గర ఉండాలి, ఇంకా వేరే పని వదిలేసుకొని వాళ్ళ దగ్గరే ఉండాలి నేర్పించే వాళ్ళ దగ్గర, అట్లయితేనే సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ లైనింగ్ మొత్తం జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో అది కట్ చేసేసుకోవాలి. చూడండి ఇట్లా ఇట్లా జాయింట్ చేసేసుకున్నాను కదా, ఎక్స్ట్రా పీస్ మొత్తం అంతా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నీట్గా వచ్చిందా లేదా, ముడత వచ్చిందా అనేది నేను మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. ఇంకా ఒకవేళ ముడత వస్తే కొంచెం ఇప్పి కుట్టేసుకొని కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది బ్యాక్ నెక్. నేను ఇట్లా అక్క ఆమెకే చెప్పాను అనమాట, కింద పరుచుకొని ఇలా పిన్స్ పెట్టుకుంటుంది, పెట్టుకొని తర్వాత మిషన్ పైన కుడుతుంది అనమాట. చూడండి ఇట్లా సేమ్ ఇది కూడా పాదమించు దూరంతోనే కుట్టేసుకోవాలి. ఇవి నేను చాలా వీడియోస్లో చూపించాను. నేను వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. వీడియోలో చూపిస్తున్న విధంగా పాదమించు దూరంతో ఇలా మూలలు ఉన్న దగ్గర నీడిల్ని కిందికి దింపుకొని ఇలా మూ జరుపుకొని మళ్ళీ కుట్టు వేసేసుకోవాలి. చూడండి మూలలు ఉన్న దగ్గర ఎలా కుడుతున్నానో ఇట్లా నీట్గా వేళ్ళతోనే సర్దుకుంటూ కుట్టు వేసుకోవాలి. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట, వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని చెప్పి. నేను చాలా వీడియోస్లో చూపించాను. బోట్ నెక్ బ్లౌజ్ ఇవన్నీ సేమ్ యాజ్ it is అవన్నీ అలాగే లైనింగ్ వేయడం ఉంటుంది. తర్వాత ఇవన్నీ పిన్స్ తీసేసుకొని సేమ్ ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉంటుందో అదంతా కట్ చేసేసుకోవాలన్నమాట. అంతే అండి. ఫస్ట్ ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి, వెనుక మనం హుక్స్లు వేసుకోవాలి కదా, వెనుక ఓపెన్ చేసేసుకోవాలి. కుట్టు అనేది అక్కడ సరిగ్గా రాలేదు, కరెక్ట్గా పడలేదని చెప్పేసి మళ్ళీ కుట్టమని చెప్పాను. ఎక్కడైతే కుట్టు పడలేదో అక్కడ మార్క్ వేసి ఇచ్చాను నేను. అంటే కుట్టు పడింది కొంచెం సన్నగా ఒక దగ్గర, లావుగా ఒక దగ్గర వస్తాయి కదా, అట్లా ఉన్నప్పుడు ఏం చేశానంటే నేను అట్లా వచ్చినప్పుడు మార్కర్తో ఈ ఈ షేప్లో ఇంతే డిస్టెన్స్లో రావాలని చెప్పేసి మార్క్ వేసి ఇచ్చాను. మార్క్ వేసిస్తే తను ఇంకా కుట్టు వేసేసుకుంది. మళ్ళీ కుట్టు వేసేసుకున్న తర్వాత అదంతా ఈ చూడండి మళ్ళీ టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ ఇలా నీట్గా వేసుకోవాలి. మరీ దగ్గరికి కాకుండా కొంచెం కొంచెం దూరంలో ఇట్లా వేసేసుకోవాలి. నేను మిషన్ చేంజ్ చేశాను, కనిపిస్తుందా మీకు, అర్థమైందా? అది అసలు కుట్టు ఈ పాలిస్టర్ కదా, పాలిస్టర్ ఇంకా ఇది పైన మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మనకి స్మూత్ క్లాత్ కదా, ఆ క్లా అది కుట్టు అనేది సారీ ఆ కుట్టు అనేది సరిగా రావట్లేదు. సో అందుకోసమనే నేను రీసెంట్గా తీసుకున్న మిషన్ ఉంది కదా, ఇది బాగా యూజ్ అవుతుంది నాకైతే. ఇంకా దీన్ని పెట్టేసుకొని కుడుతున్నాను. కాకపోతే ఒక్కటి ఇబ్బంది ఏంటంటే ఇది చెక్క ఇట్లా ఉండదు కదా, కుట్టేటప్పుడు సాఫ్గా ఫ్లాట్గా ఈ చెక్క అనేది ఇట్లా ఉంటుంది, దీనికి ఉండదు, అంతే డిఫరెంట్.
కానీ కుట్టు అయితే బాగా వస్తుంది. తర్వాత అది అయిపోయినాక ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. ఇవి హ్యాండ్స్కి మనం ఆరు ఇంచులు కట్ చేసుకున్నాం కదా ఫస్ట్ సిక్స్ ఇంచెస్, అక్కడ సిక్స్ ఇంచెస్కి ఖర్చు పెట్టుకున్నాం అనమాట. ఆ సిక్స్ ఇంచెస్ అటు చివరి నుంచి ఇటు చివరి వరకు కుచ్చులు పెట్టుకోవాలి. అర్థమవుతుంది కదా? కటింగ్ వీడియో చూసి చూడండి ఫస్ట్, అందుకే కటింగ్ వీడియో చూస్తే ఇది అర్థమవుతుంది. మనం ఆరు ఇంచులు పెట్టుకున్న దగ్గర ఆ ఖర్చు దగ్గర నుంచి ఈ ఖర్చు దగ్గర వరకు ఇలా కుచ్చులు పెట్టుకోవాలి. మీకు ఎన్ని వీలైతే అన్ని, మీకు ఎలా నచ్చితే అలా పెట్టుకోండి. చిన్న చిన్నగా పెడితేనే బాగుంటుంది. కానీ హ్యాండ్స్ మాత్రం ఫిట్టింగ్ భలే వచ్చింది, మస్తు వచ్చింది, బాగుంది, చాలా చాలా బాగుంది. సో ఇలా ఖర్చు వరకు పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇది పెట్టేసుకున్నాం కదా. సో ఇప్పుడు కింది వైపున కూడా సేమ్ అలాగే, కింది వైపున కూడా సేమ్ అలాగే కుచ్చులు పెట్టేసుకోండి. మనం బాహుబలి హ్యాండ్స్కు ఆ బుట్ట హ్యాండ్స్ ఎట్లా పెట్టుకుంటామో సేమ్ అదే, కాకపోతే ఇది హైట్ ఎక్కువ వస్తుంది. పైన కింద సేమ్ అలాగే పెట్టుకోండి. బుట్ట హ్యాండ్స్ ఉంటుంది కదా, దానికి ఎలా పెట్టుకుంటామో సేమ్ అలాగే. సో పైన పెట్టేసుకున్నాం కదా, ఇట్లా కింది వైపున కూడా ఇట్లా కుచ్చులు పెట్టేసేసుకోండి. ఇట్లా పెట్టేసుకున్న తర్వాత మనం హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడే మళ్ళీ ఎక్కువ తక్కువ ఏమన్నా అనిపిస్తే అప్పుడు మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇప్పటికైతే ఇలా అటు కొన్ని ఇటు కొన్ని పెట్టేసుకోండి. సో ఇలా ఇంకో హ్యాండ్, ఇది రెండు హ్యాండ్స్ ఇలా పెట్టేసుకోండి. తర్వాత చూడండి ఇలా అయితే కింది వైపున నేను పీకో చేశాను, నేను చెప్పడం మర్చిపోయాను. చూడండి ఇక్కడ కింది వైపున పీకో చేసేసాను, ఈ మిషన్ పైన పీకో చేసేసుకున్నాను. పీకో చేసిన తర్వాత కుచ్చు చూడండి ఇట్లా జస్ట్ ఇట్లా చూపిస్తున్నాను. పీకో చేసిన తర్వాత ఇట్లా పెట్టుకోవాలి కుచ్చు, ఓకేనా? చూడండి ఇప్పుడు రెండు హ్యాండ్స్ ఇలా రెడీ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు బాడీ పార్ట్ రెడీ అయిపోయింది. హ్యాండ్స్కి లైనింగ్ వేయలేదు కదా, ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్తోనే స్టిచ్ చేశాను. కింది వైపున ఇలా పీకో చేసేసాను. చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా వచ్చింది. ఫిట్టింగ్ అయితే బాగా సెట్ అయింది అసలు. ఇలా కుర్చీలు పెట్టుకుంటే చాలా బాగుంది. కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకైతే బాగుంటుంది, లావుగా ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువగా ఇష్టపడారనమాట. సో ఇది మనం కట్టింగ్ వీడియోలో హ్యాండ్స్కి వంపు తీయలేదు. సో నేనేం చేశానంటే ఈ కుర్చీలు పెట్టిన తర్వాత మళ్ళీ అటు ఇటుగా వస్తుందని చెప్పేసి నేను తీయలేదు, ఇప్పుడు తీస్తున్నాను. ఇప్పుడు కుర్చీలు పెట్టుకున్న తర్వాత ఈ రెండు సమానంగా ఇట్లా పెట్టుకొని ఒక సైడ్కి వంపు అనేది తీసుకుంటున్నాను.
చూడండి, ఒక హాఫ్ ఇంచు ఇట్లా పంపు అనేది తీసుకున్నాను. మ్యాక్సిమం బ్లౌజ్ అంతా పర్ఫెక్ట్గా రానవసరం లేదు, ఇది మనకు అటు ఇటుగా వచ్చినా సెట్ అవుతుంది. లాంగ్ ఫ్రాక్స్, డ్రెస్సులు ఇవన్నీ ఫ్రాక్స్ మనకి కొంచెం అటు ఇటుగా వచ్చినా సెట్ అవుతుందండి. బ్లౌజ్ అయితే కరెక్ట్ ఫిట్టింగ్ ఉండాలన్నమాట మనకి, ఓకేనా. ఇప్పుడు ఇట్లా ఒక ఖర్చు పెట్టుకున్నాను అనమాట. మిడిల్లో మనకి భుజం పైన వస్తుంది కదా, దానికి అక్కడ ఒక ఖర్చు పెట్టుకున్నాను గుర్తు కోసం. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే హ్యాండ్స్ అయిపోయినాయి, బాడీ పార్ట్ కూడా మనం రెడీ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు భుజాలు జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇది నేనే కుట్టాను. ఇప్పుడు భుజాలు చూడండి, ఇట్లా భుజాలు జాయిన్ చేసేసుకోవాలి. మనకు ఒక హాఫ్ ఇంచు అట్లా హాఫ్ ఇంచు మందం కుట్టు పెట్టేసుకోవాలి. ఇటువైపు అటువైపు సమానంగా వచ్చాయా లేదో చూసుకోవాలి. ఇది నేను ప్రతి వీడియోలో చెప్తాను. భుజాల కుట్టు కరెక్ట్గా ఉంటే మనకి హ్యాండ్స్ అనేవి కరెక్ట్గా సెట్ అవుతుంది. అంటే ఒక హ్యాండ్ ఎక్కువగా ఒక హ్యాండ్ తక్కువగా అట్లా వస్తుంది కదా. భుజాల కుట్టు కరెక్ట్గా వేసుకోవాలి. భుజం కొలుచుకోవాలన్నమాట, కరెక్ట్గా ఉందా లేదా అనేది కొలుచుకోవాలి. సో అలా ఇప్పుడు ఈ రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదో చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి చూసుకుంటున్నాను. అంటే కొంచెం కెమెరాకి కనపడలేదు, అది చూసుకున్నాను. ఒకవేళ ఏదైనా ఎక్కువ తక్కువగా అనిపించినట్లయితే కట్ చేసేసుకుంటాను. ఎక్కువ ఏదైనా ఉంటే అది, ఈక్వల్గా ఉంటే ఏం కట్ చేయను, ఇంకా హ్యాండ్స్ వేసేస్తాను. ఇక్కడ కొంచెం నాకు ఎక్కువగా అనిపించింది కాబట్టి కొంచెం కట్ చేసేసుకున్నాను అక్కడ. ఓకే, సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ మీ లైక్ నాకు ఎంతో విలువైనది ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో. ప్లీజ్ అండి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేయాలి. నేను ఇందాక ఖర్చు పెట్టుకున్నాను కదా మిడిల్లో భుజం పైకి వస్తుందని చెప్పి, అక్కడ అది ఇప్పుడు అది ఉంది కదా, మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, అదేంటంటే భుజం పైకి వచ్చేటట్టు ఇట్లా పెట్టేసుకోవాలి మనం. కరెక్ట్గా ఉందా లేదా కూడా చూసుకోవాలన్నమాట. కుచ్చు అటువైపు ఇటువైపు ఇట్లా ఫోల్డ్ చేసి చూసుకోవాలి మనం. హ్యాండ్ ఇట్లా ఫోల్డ్ చేసుకొని చూసుకోవాలి కరెక్ట్గా ఉందా లేదా అనేసి. సో తర్వాత ఇప్పుడు నేను భుజం ప అది సారీ హ్యాండ్ జాయింట్ చేసేసుకున్నాను అనమాట. హ్యాండ్స్ జాయింట్ చేసేసుకోవడం అందరికీ తెలుసు కదా. సో నేను దీన్ని ఎక్కువగా చూపించలేదు, కొంచెం చేసేసి తర్వాత చూడండి ఎంత బాగుందో హ్యాండ్స్. ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఇంకా మీరు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను ఆ పిక్ తీయలేకపోయాను పాప వేసుకున్నప్పుడు. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయింది కదా. తర్వాత ఏం చేయాలంటే మనం బాటమ్ కట్ చేసేసుకున్నాం కదా, బాటమ్ మనకి కింద కుచ్చిళ్ళది కాకుండా పైన నడుము దగ్గర బాటమ్, ఇది నడుము దగ్గర వస్తుంది. ఇప్పుడు పెట్టే కుచ్చులు చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకోండి ఇలా, మీకు ఎంత వీలైతే అంత, మనకి సైజు కరెక్ట్గా సెట్ అయ్యేంత వరకు అడ్జస్ట్ చేసుకుంటూ ఎక్కువ తక్కువ అనుకుంటూ పెడుతూనే ఉండాలన్నమాట. ఇట్లా ఇట్లా పెట్టేసుకోవాలి కుచ్చులు. క్లాత్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది two hundred rupees sari, బాగుంది. మనకి రెడీమేడ్ లుక్ వస్తుంది అనమాట. ఇది నాడలు కూడా పెట్టుకోవాలి. నేను కటింగ్ వీడియోలో చూపించలేదు నాడలు కట్ చేయడము, ఏం లేదు, మామూలుగా స్ట్రైట్ పీస్ తీసుకుంటే సరిపోతుంది దానికి. ఇప్పుడు ఇక్కడ ఇది కుర్చీలు పెట్టేసుకున్నాం కదా. తర్వాత ఏంటంటే మనకి అది ఉంటుంది కదా, మనం ఎక్కువ తీసుకున్నాం కదా, three three inches four inches చెప్పాను కదా నేను, కుర్చీలు పెట్టడానికని ఎక్కువగా తీసుకున్నానని చెప్పాను కదా. త్రీ ఫోర్ ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను కింద కింద కుర్చీలకి. అది ఒక వైపున పీకో చేసుకోవాలన్నమాట, కింది వైపున పీకో చేసేసుకోవాలి. ఇలా కింది వైపున చేసుకోవాలి, పై వైపున చేసుకోవాలి, రెండు వైపులా చేసేసుకోవాలి. ఇలా రే ఇలా మనకి ఎన్ని పీసులు ఉంటే అన్ని పీసులు ఇట్లా చేసేసుకోవాలన్నమాట. పీకో చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇది కుర్చీలు పెట్టాను కదా, కుర్చీలు పెట్టిన తర్వాత కింద ఇది ఫోల్డ్ చేసేసుకోవాలి. నార్మల్ మనం కుట్టే పీకో ఏం లేదు, నార్మల్ కుట్టే ఫోల్డ్ చేసేసుకున్నాను. కింది వైపున చూడండి, కింది వైపున ఫోల్డ్ చేసుకున్నాను కదా. దానిపైన ఇప్పుడు ఇప్పుడు మనం ఫోర్ ఇంచెస్ క్లా తీసుకుని కుచ్చులు పెట్టుకున్నాం కదా, కుచ్చులు కూడా పెట్టుకోవాలి. అది చిన్న చిన్న కుచ్చులు పెట్టుకొని పీకో చేసేసుకున్నాను. సో వీడియో మిస్ అయిందో లేకపోతే ఉందో నేను అంత క్లారిటీగా చూడలేదు. ఇది దానికి కుచ్చులు పెట్టింది, అక్కడక్కడ పెట్టుకోండి, మనకు అంత దగ్గరగా అవసరం లేదు. అక్కడక్కడ కుచ్చులు పెట్టుకొని చూడండి, దీనిపైన ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా దానిపైన పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఇట్లా కుట్టు వేసేసుకోండి. సో చాలా బాగుంటుంది. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఫోర్ ఇంచెస్ కంటే ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగా కూడా పెట్టుకోవచ్చు అది. ఓకే, అది అయిపోయింది. ఇప్పుడు అదే ఫ్రంట్ బ్యాక్ రెండు పైన కుచ్చులు పెట్టుకోండి, నడుము దగ్గర ఫోర్ ఇంచెస్ క్లాత్కి కుచ్చులు పె ఫస్ట్ పీకో చేసుకోండి. పీకో చేసుకొని కుచ్చులు పెట్టుకొని దానికి జాయింట్ చేసి రెడీగా పెట్టుకోండి. సో అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ లైనింగ్ హైట్ వచ్చేసి కొంచెం ఎక్కువగా ఉంది నాకు. దీన్ని ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పేసి అక్క కట్ చేస్తా అంటే ఒప్పుకోలేదు. కొంచెం పట్టి వేస్తారా సరిపోతుంది, ఇంకా దాన్ని ఏం యూజ్ చేస్తామని చెప్పి పట్టి వేసేసింది. కింద కింది వైపున పట్టి పెట్టేసి పై వైపున కుచ్చులు పెట్టేసేసుకుంది. మీరు ఒకవేళ లావుగా ఉన్నారనుకుంటే ఈ కుచ్చిళ్ళు దీనికి పెట్టకుండా నార్మల్గా వేరే ప్రాసెస్లో కట్ చేసేసుకోవచ్చు. కానీ కుచ్చిళ్ళు ఇలా కుచ్చిళ్ళు పెట్టేసుకుంది. ఫ్రంట్ బ్యాక్ సేమ్ అలాగే.
సో ఇలా ఇది లైనింగ్ మనకి శారీ అంతా ఉండదు కదా, అక్కడక్కడ పెట్టుకోండి, మరీ దగ్గర దగ్గరకు కాకుండా మన క్లాత్ ఎంత ఉందో త్రీ మీటర్స్ తీసుకున్నామో ఫోర్ మీటర్స్ తీసుకున్నామో దాన్ని బట్టి మనకి కరెక్ట్ సైజ్ వచ్చేంత వరకు అడ్జస్ట్ చేస్తూ కుట్టాలన్నమాట. తర్వాత ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు జాయింట్ చేస్తుంది. ఇక్కడ చేసిన పొరపాటు ఏంటంటే నేను చూసుకోలేదు, కెమెరా పెట్టిపోయాను కదా. జాయింట్ చేయమంటే అక్క ఏం చేసిందంటే మెయిన్ ఫ్యాబ్రిక్ని కింద పెట్టి లైనింగ్ని పైన పెట్టి స్టిచ్ వేసింది. దానివల్ల కొంచెం నీట్ ఫినిషింగ్ ఉండదన్నమాట. ఫస్ట్ లైనింగ్ కింద పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టాలి. అప్పుడు కుచ్చిళ్ళు సెట్ చేసుకుంటూ మనం కుట్టు వేసుకుంటే సెట్ అవుతుంది. అయితే తర్వాత మళ్ళీ నేను తీసుకున్నాను, ఇంకా లాస్ట్లో నేను తీసుకొని నేను కుడుతున్నాను. ఇప్పుడు ఇవి నాడలు జాయిన్ చేసేస్తున్నాను. నాడలు తెలుసు కదా అందరికీ, ఇంక అందుకే ఫా ఫాస్ట్గా పెట్టేశాను. తర్వాత ఇప్పుడు ఇవి చూడండి కుచ్చిళ్ళు చూస్తున్నాను, ఏంటక్క ఇట్లా పెట్టావని చెప్పేసి అక్కడక్కడ కొంచెం సెట్ చేశాను అనమాట. కుచ్చిళ్ళు అటు ఇటు పోతే సెట్ చేశాను. ఇంకా నాకు టైం అవుతుంది, ఇంకా నేను ఇంకా అలాగే కుట్టేశాను అనమాట. అంటే కొంచెం సెట్ చేశాను, సెట్ చేసి ఇంకా దానికి బాడీ పార్ట్ జాయింట్ చేసేసాను. చూడండి, బాడీ పార్ట్ జాయింట్ చేసేసుకొని సైడ్కు కుట్లు వేసుకుంటే మనకి ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ అయినా సరే అండి, కొంచెం మనకి చినగకుండా ఉంటుంది. వన్ ఇంచ్ దూరంతో కుట్టు వేసేసుకోండి. ఇట్లా బాడీ పార్ట్ బాటమ్ రెండు ఇట్లా జాయింట్ చేసేసుకోండి. ఇక్కడ నాకు ఎక్కువ తక్కువగా వచ్చింది, అంటే బాటమ్ ఎక్కువగా వచ్చింది, దాన్ని సెట్ చేసేసాను నేను. సెట్ చేసిన తర్వాత రెండు బ్యాక్ ఫ్రంట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కుట్టు వేసుకున్న తర్వాత బ్యాక్ ఫ్రంట్ సైడ్ కుట్లు వేస్తున్నాను. ఇలా సైడుకు ఇంకా కొంచెం ఇంకా కుట్లు పడతాయి పాపకి. కుట్లు వేసిన తర్వాత ఇవి నాలుగు కలిపి వేసేస్తున్నాను. ఇంకా నాకు టైం లేదు, టైం అయిపోయిందనమాట. ఇంతే, అటు సైడ్ ఇటు సైడ్ కుట్లు వేసేసుకుంటే మనకి ఫ్రాక్ రెడీ అయిపోయినట్లే. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and don't forget to subscribe. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్లో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.